అండి, welcome back to my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంకా వంట చేస్తున్నాను అనమాట. ఈరోజు కొంచెం స్పెషల్గానే చేస్తున్నాను. సో ఏంటి స్పెషల్ అంటారా, ఎందుకు స్పెషల్ అంటారా? ఏమీ లేదండి, నార్మలే మొత్తము. చక్కగా స్పెషల్గా ఈరోజు వండుకొని తిందామనేసి ఇంకా చాలా రోజులు అయిపోయింది అనేసి ఇంక కొంచెం స్పెషల్ చేయబోతున్నాను అనమాట మధ్యాహ్నం లంచ్లోకి అయితే. సో అంతకంటే ముందైతే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి. నా స్టైల్లో ఎట్లా ఉండబోతున్నాను ఏంటనేది డెఫినెట్గా మీరు చూడండి. సో నాకేదో వచ్చినట్టుగా అయితే చేస్తున్నాను. అండ్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. ఆ తర్వాత అయితే ఇంకా నేను వంటకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ప్రిపేర్ చేసుకున్నాకైతే మీకు చూపిస్తాను. ఆల్రెడీ పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. పొద్దున్నే రెడీ చేసి ఇంకా స్కూల్కి పంపించారనమాట. ఇంకా మా పెద్దోడిని వంట ఏం చేయన్నానంటే ఫ్రైడ్ రైస్ చేయమన్నారనమాట. సో ఫ్రైడ్ రైస్ చేయమన్నారు, ఎందుకు అనేసి ఇంకా వేరేది ఏదైనా చేద్దాము. ఫ్రైడ్ రైస్ ఇంకా అస్తమాన సాసులు ఇవన్నీ వేస్తారు కాబట్టి ఇంకా ఎప్పుడో మళ్ళీ ఎప్పుడైనా చేద్దాంలే అనేసి కొంచెం వాళ్ళకి అడిగిన ఎక్కువగానే నేను చేయబోతున్నాను అనమాట. తప్పకుండా అయితే వీడియో చూడండి. ఇంతకీ ఏం చేస్తున్నాను అనేది ఇంక ఈ వీడియోలో చూపించేస్తాను. సో అన్నీ వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను రెడీగా చేసుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే ఇంకా వీడియో ఇది
పెడుతుంటే వెళ్తున్నాయి కానీ ఇంకా లాంగ్ వీడియోస్ ఇంకా స్టాప్ అయిపోతున్నాయి, అక్కడికి ఆగిపోతున్నాయి అనమాట. కొంచెం హైప్ నొక్కండి, నచ్చితే హైప్ కింద ఆప్షన్ వస్తుంది అనమాట. హైప్ నొక్కండి నచ్చితే, హైప్ నొక్కితే ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది కాబట్టి. ఇంకెక్కడ వచ్చేసి నేను వంటకు కావాల్సినవన్నీ ఇంకా పుదీనా ఇవన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. పుదీనా ఆకులన్నీ చక్కగా కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. ఇక ఏం చేస్తున్నావు అనేది చెప్పలేదు కదా, వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను. అలాగే పావు కేజీ ఇంకా మటన్ అయితే పిల్లల కోసం స్పెషల్గా తెప్పించామన్నమాట. ఇంకా వాళ్ళ కర్రీ తీస్తాను, మధ్యాహ్నం లంచ్లోకి వేయను కానీ ఈవినింగ్ వచ్చి తింటారు. సో ఒక పావు కేజీ సరిపోద్దులు అనేసి ఇంకా పావు కేజీ మటన్ తెచ్చాము. ఇక్కడ వచ్చేసి మసాలాలు కావాల్సినవన్నీ వేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చి బిర్యానీ స్పైసెస్ అన్నీ ఒకసాటన ఉంటే చక్కగా ఈజీగా అయిపోద్ది అనేసి మొత్తం ఒకసారి పెట్టుకుంటున్నాను అనమాట. అదొక డబ్బా అదొక డబ్బా తీసి పెట్టుకోవాలంటే మళ్ళీ గందరగోళంగా అయిపోతుంది. అందుకనేసి మొత్తం రెడీగా చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర అలాగే కరివేపాకు మీకు చూపించలేదు కదా, సో కొత్తిమీర కరివేపాకు ఇంకా అన్నీ రెడీగానే ఉన్నాయి. ఇంకా వండడమే ఆలస్యం అనమాట. ఇక్కడ కావాల్సిన వెజిటేబుల్స్ ఉల్లిపాయలు, టమాటాలు, క్యారెట్, అలాగే బంగాళదుంపలు, పచ్చిమిర్చి నా దగ్గర ఉన్న ఐటమ్స్ అయితే వేసేసాను. చక్కగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే చక్కగా స్టవ్ చేసుకుని ఆన్ చేసుకుని చక్కగా కుక్కర్ పెట్టేసుకున్నాను. పెద్ద కుక్కర్ అయితే ఉంది, కుక్కర్లో వండేద్దాము వెజిటేబుల్ బిర్యానీ అనేసి కుక్కర్ పెట్టానమాట. కుక్కర్లో ఇంకా స్కూల్కి వెళ్తున్నారు కదా, ఇంకా ఇంటి దగ్గర ఉంటే నార్మల్గా ఉండేదాన్ని. కుక్కర్ ఎందుకు పెట్టానంటే స్కూల్ టయానికి అది లంచ్ బ్రేక్ అవుతుందా లేదా అనేసి డౌట్గా కుక్కర్ పెట్టానమాట. లేకపోతే నార్మల్గానే ఉండేదాన్ని. ఇక్కడ వచ్చేసి చూడండి మటన్ ఇంకా పావు కేజీ అనమాట. ఇది వచ్చేసి మూడు వందల రూపాయలు అనమాట. చూడండి ఎంత వచ్చిందో, చాలా కాస్ట్ ఎక్కువైంది మటన్ అయితే. ఇక్కడ వచ్చేసి ఇంకా పావు కేజీ మటను, ఇది ఇది కూడా ఇంకా పక్కన ఖాళీగా ఉంది కదా, పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటాను పక్కన. ఇంకా ఇది ఫ్రై చేస్తూ ఉంటాను, పక్కన కర్రీ కూడా ఇంకా స్టార్ట్ చేస్తాను. ముందుగా అయితే ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయినాక బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకుని కొంచెం దోరగా ఫ్రై అయిపోవాలి, చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కావాలంటే నెయ్యి కానీ డాల్డా కానీ చక్కగా వేసుకోవచ్చు. ఇంకా నేను డాల్డా ఇవన్నీ వేయను కాబట్టి ఆయిల్తోనే ఎక్కువగా వండుతాను. ఇక్కడ వచ్చేసి కొంచెం నాలుగు ఐదు జీడిపప్పులు అయితే వేసేసుకున్నాను. ఏదో జీడిపప్పులు వేయచ్చు, లేకపోతే నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేసాను. ఆ తర్వాత కొంచెం దోరగా ఫ్రై అయిపోయినాక కట్ చేసుకున్న కూరగాయ ముక్కలను కూడా వేసేసుకుని చక్కగా అటు ఇటు కలుపుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో అసలు. నాకు వండాలి, బిర్యానీ వండాలంటే మహా ఇష్టం అండి అసలు, చాలా బాగా నాకు వండాలంటే చాలా ఇష్టము. ఆ తర్వాత క్యారెట్ ముక్కల్లో అటు ఇటు తిప్పినాక కొంచెం కల్లుప్పు అయితే వేసేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే కొంచెం తొందరగా అయితే మగ్గిద్ది అనమాట, ముక్క అనేది తొందరగా ఉడికిద్ది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాము. ఈ లోపు అయితే మసాలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మిక్సీలో చక్కగా పట్టేసుకున్నాను. ఎందుకంటే అలా ఉంచేవచ్చు గిన్నెలో, మిక్సీ గిన్నెలో, ఎందుకంటే ఇంకా కర్రీకి కావాల్సిన ఉల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. అందుకనేసి ఇది కొంచెం సపరేట్ చేసి గిన్నెలో పెట్టేశాను. అల్లం వెల్లుల్లి, ధనియాలు, చెక్క ఇవన్నీ పేస్ట్ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత కర్రీకి కావాల్సినవి రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, నాలుగు జీడిపప్పులు వేసి మిక్సీ పట్టేశాను కర్రీకి. అలాగే వెడల్పు లాంటి ప్యాన్ పెట్టేసుకున్నాను. దాన్ని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పోసుకుని హీట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇక్కడైతే పక్కన కూరగాయల ముక్కలు ఎంతవరకు ఉడికినాయి అనేసి ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను, లేకపోతే అడుగంటేద్ది అనమాట. క్యారెట్ ముక్కలు ఇవన్నీ చక్కగా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయాయి. సిమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. మీరు ఫుల్గా అయితే అస్సలు అస్సలు పెట్టుకోకూడదు, మాడిపోద్ది అనమాట. ఇక్కడ కర్రీకి కావాల్సిన ఆయిల్ పోసేసుకుని కొంచెం హీట్ అయిపోయినాక అలాగే పక్కన కూడా ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసుకున్నాను బిర్యానీలో. ఇవన్నీ వేసేసుకుని ఇవి కానీ చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఆ తర్వాత రెడీగా చేసుకున్న అల్లం వెల్లుల్లి ముద్దలు అయితే వేసేసుకుందాము. దీనికి సరిపడా అంతా వేసుకోవాలి. పక్కన ఆయిల్ అయితే హీట్ అవుతుంది, కర్రీకి కూడా పెట్టేసుకున్నాను. కొంచెం తొందర తొందరగానే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ముందుగా రెడీ చేసుకున్న అల్లం సారీ ఉల్లిపాయలు, టమాటాలు పేస్ట్ అయితే వేసేసుకున్నాను. అలాగే చీల్చి ఒక పచ్చిమిర్చి వేసుకుని కొంచెం ఉప్పు అయితే వేసేసుకున్నాను. బాగా కలుపుకుని చక్కగా సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట. చక్కగా ఉల్లిపాయలు పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కూడా కొంచెం పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాము. కొత్త ప్యాన్లో వండుతున్నానండి. ఇది చిన్న సైజు, మొన్న తెచ్చాననేసి ఇంకా వీడియో కూడా పెట్టాను కదా, ఇంకా అదనమాట. ఇంక ఇందులోనే ఈరోజు ఓపెనింగ్ అనమాట, కర్రీ చేస్తున్నాను అందులో. ఇక్కడ వచ్చేసి బిర్యానీలో ఇంకా అల్లం వెల్లుల్లి మసాలా ముద్ద అయితే వేసేసుకున్నాను. చక్కగా ఇది కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, లేకపోతే అడగంటేస్తుంది. చికెన్ బిర్యానీ కన్నా ఇట్లాగ వెజిటేబుల్ బిర్యాని చెయ్యాలంటే చాలా చాలా ఇష్టం అనమాట. చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది, కూరగాయలు, క్యారెట్ ముక్క ఇవన్నీ ఉంటాయి కదా, టేస్ట్ కూడా బాగుంటుంది తినేటప్పుడు కూడా. ఎక్కువగా వెజిటేబుల్ బిర్యాని చేయడానికే ఇష్టపడతాను, కానీ తినటానికి కూడా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే ఇక్కడ కూరలో అయితే ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద కూడా చక్కగా కర్రీలో కూడా అది ఉల్లిపాయల్లో కూడా వేసేసుకున్నాను. అదంతా పచ్చివాసన అంతా పోవాలి. ఈ లోపు అయితే బిర్యానీలోకి సంబంధించిన బియ్యం కూడా చక్కగా కడిగేసి చక్కగా నానబెట్టుకున్నాను అనమాట. ఈ కప్పుతో రెండు కప్పుల రైస్ అయితే తీసుకున్నాను. రెండు కప్పుల రైస్కి నాలుగు కప్పులు వాటర్ అయితే పోసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ ఇంకా బిర్యానీ ఇందులో చక్కగా పెరుగు అలాగే గర ధనియాల పౌడర్ ఇవన్నీ వేసేసుకున్నాను. ఆ తర్వాత కావాల్సిన వాటర్ అయితే పోసేసుకున్నాను అనమాట. ఇది కొంచెం మగ్గినా కాదండి, మామూలుగానే ఇప్పుడే వేసేస్తాను. కుక్కర్ కాబట్టి ఇంకా ముందుగానే వేసేసుకుంటున్నాను రైస్ అయితే. ఇప్పుడు రైస్ వేసేసుకుంటాను. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది చక్కగా రైస్ వేసాను కాబట్టి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని చక్కగా మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని రైస్ అనేది చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ఇందులో కావాలితే మీరు కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం వేయలేదండి, నార్మల్గా వైట్ రైస్ లాగా చక్కగా వండుదామనేసి ఇంకా అట్లా అనుకున్నాను. ఇది మూడు విజిల్స్ రావాలి. పక్కన కర్రీ ఏమో చూడండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయిందనమాట. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను నాలుగైదు సార్లు చక్కగా అది కూడా వేసేసుకుని మొత్తం ఉల్లిపాయ పేస్ట్ అంతా పట్టేంత వరకు అయితే చక్కగా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని మొత్తం మటన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు అయితే చక్కగా ఉడికిచ్చేసుకోవాలి. పక్కన పక్కన బిర్యానీ కూడా చక్కగా ఉడికిపోయిందనమాట. విజిల్స్ కూడా వచ్చేసాయి. కర్రీ కూడా ఇంకా రెడీ అయిపోయింది అనమాట. మొత్తం అంతా మటన్ చక్కగా ఉడికిపోయినాక అందులో కారం వేసేసుకొని పుదీనా కొత్తిమీర వేసేసుకుని మొత్తం అంతా ఉడికిచ్చేసుకున్నాను. ఉడికించుకున్న కొద్దిగా వాటర్ పోసుకొని ఆ తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయ్యేంత వరకు అయితే కూర అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఉడికించుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకున్నాను. ఇంకా బిర్యానీ ఎట్లా ఉందో ఎట్లా వచ్చింది ఏంటి అనేది కొంచెం టెన్షన్గానే ఉంది. సో ఇంకా చూడండి ఎంత బాగుందో అసలు, నేను అనుకున్న దాని మీద బాగా వచ్చిందనమాట. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి, చక్కగా పొద్దున మీద కూడా ఉంది. మొత్తం జావ కింద అయిపోద్దామని అనేసి కొంచెం టెన్షన్గా ఉందనమాట. పర్వాలేదు, వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందని ఇంకా నా స్టైల్లో ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. కొంచెం పిల్లలకే చల్లారి పెట్టాలన్నమాట. ఇంకా పిల్లలకి కావాల్సిన పెరుగు చట్నీ కూడా రెడీ చేశాను. ముందు ప్లేట్లో వేసేసుకుని పిల్లలకి చల్లారి పెట్టాక క్యారేజ్ బాక్సుల్లోకి చక్కగా సర్దేసుకుంటాను. కొంచెం చల్లారి పెట్టాలన్నమాట, లేకపోతే వేడివేడిగా ఉంటే ఇంకా వాళ్ళు తినలేరు. చూసారు కదా, ఈ విధంగా నా స్టైల్లో అయితే వెజిటేబుల్ బిర్యాని చేశాను. అలాగే mutton curry కూడా చేశాను. ఇంక ఇదండి వీడియో వచ్చేసి. ఇంకా పిల్లలకి క్యారేజ్ పెట్టేసి ఇంకా మేము కూడా వాళ్ళ క్యారేజ్ ఇచ్చేసి వచ్చి ఇంకా లంచ్ అయితే చేస్తాము. తిన్నాక ఎట్లా ఉంది ఏంటనేది మీకు తప్పకుండా అయితే చెప్తానమాట. టేస్ట్ అయితే ఈరోజు కొంచెం మా వాడైతే ఫ్రైడ్ రైస్ చేయమన్నాడు, మేమైతే ఇంకా బిర్యానీ చేశానమాట. ఇంకా కర్రీ ఇదనమాట. ఇంకా క్యారేజ్ ఇచ్చి వచ్చేసాము పిల్లలకైతే. ఆ తర్వాత ఇంకా మేము వన్కే వన్ థర్టీకి అట్లాగో లంచ్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి నిన్నటి వీడియో అనమాట ఇది వచ్చేసి. ఇక్కడ చక్కగా mutton curry చూడండి, గ్రేవీ గ్రేవీగా చక్కగా చాలా బాగుంది. చూడటానికైతే టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఈసారి కొంచెం కర్రీ కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందని అనేసుకుంటున్నాను, నేనే అనుకుంటున్నాను అనమాట. మా హస్బెండ్ ఏమో ఏంటి ఇది పైన కూర్చుంటున్నాము, పైన కూర్చొని తింటున్నాము. ఎవరన్నా ఏదైనా కామెంట్ చేస్తారేమో చేయండి. ఇంకా కింద చిన్న ఇరుగ్గా ఉంది కాబట్టి నేను కూర్చున్నా లెగలేను, నాకు ఆపరేషన్ కదా, కింద కూర్చుంటే లెగలేను అనమాట అంత స్పీడ్గా. అందులో కాలు పెయిన్ ఒకటి, అందుకనేసి ఇప్పుడు పైన కూర్చొని తింటాను, లేకపోతే చైర్లో కూర్చొని తింటాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకా లంచ్ అయితే చేస్తున్నాను. వెజిటేబుల్ బిర్యానీ అయితే సూపర్గా ఉంటుంది, అసలు కాంబినేషన్ అయితే అదరగొట్టేసింది. mutton curry అయితే సూపర్గా ఉంటుంది. వైట్ రైస్లో అయితే ఇంకా ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇందులో స్పైసెస్ అందులో స్పైసెస్ ఉన్నాయి కాబట్టి ఈక్వల్గా ఉన్నట్టుంది నాకైతే. వైట్ రైస్లో వేసుకుంటే అంటే చాలా చాలా బాగుంటుందండి mutton curry, అంత బాగా కుదిరింది ఈరోజైతే. ఇంకా నేను సీరియల్స్ పెట్టాను అనమాట, సీరియల్ చూసుకుంటూ అట్లాగా తింటున్నాము. మధ్యాహ్నం ఇంకా వన్ వన్ థర్టీకి అట్లాగా సీరియల్ ఒక రెండో మూడు చూస్తా.
బాగుంది. తినేసా, తినేసా, బాగుంది.
ఆ? బాగుందా? పెరుగు తీసేయలా, mutton curry వండాను, క్లాస్లో పంపించొద్దంటారనేసి మళ్ళీ తింటాం చేత కాదనేసి ఇంక ఇక్కడే ఉంచేసా. సాయంత్రం తిందా కానీ ఉంచాను అలాగే.
అమ్మే అమ్మే
నేను కొంచెం కొంచెం వేసుకునేలాగా మొత్తం మీకే ఉంచా పీసులు. సరేనా? మటను ఈవినింగ్ తిందరగానేసి ఇంకా పెరుగు ఒకటే వేసా. కొంచెం మంట అయిందనుకో తినరు, అందుకనేసి పెరుగు చట్నీను బిర్యానీ వేసా. బాగుందా?
బాగుంది, సూపర్.
సూపర్.
పిల్లలు వచ్చేసరికి అయితే sweet చేసి రెడీగా పెట్టారనమాట. కొద్దిగా గోధుమ రవ్వ అయితే ఉంది, గోధుమ రవ్వ sweet చేశానండి, చాలా చాలా బాగుంది. బెల్లం వేసి చేశాను. ఇందులో నా దగ్గర అయితే కిస్మిస్ లేవు, జీడిపప్పులు ఉన్నాయి కాబట్టి ఇంకా అవే వేసి ఎట్లాగా సింపుల్గా నా స్టైల్లో ఇలా sweet చేశానండి ఈవినింగ్ స్నాక్స్ కింద. సో ఇదండి వీడియో వచ్చేసి ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. బాయ్.